ఎస్ రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. మనము దేశీయ గోమూత్రంతో suryaputra అనే ప్రోడక్ట్ తయారు చేస్తున్నాము. అందుకు కావాల్సిన రా మెటీరియల్ ఏదైతే అలోవెరా జెల్, జాగ్రత్త గమనించండి. దేశీ గోమూత్రంలో మనము ప్యూర్ స్వచ్ఛమైన అలోవెరా జెల్ అనేది కలుపుతున్నాము. ఇది పూర్తిగా న్యాచురల్ ప్రోడక్ట్. అందుకు మీరు ప్రతి రైతు సోదరుడు ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. మనకి ఇక్కడ ఏవైతే అలోవెరా తోట నుంచి సంగ్రహించిన ఈ అలోవెరాను తీసుకొని జెల్ రూపంలో తయారు చేసి ఇందులో మనము షీకాకాయ, కుంకుడుకాయ, వేప, మిగతా హెర్బల్ ప్రోడక్ట్స్ కలిపి యూకలిప్టస్ ఆయిల్ అందులో కలిపి మనము ప్రోడక్ట్ చేసి రైతు సోదరులకు అందిస్తాము. ఆల్రెడీ ఇది రైతు సోదరులకు సక్సెస్ అయింది, ఎంతోమంది సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఇది పూర్తిగా న్యాచురల్ ప్రోడక్ట్. మళ్ళీ చెప్తున్నా, ఇది పూర్తిగా న్యాచురల్ ప్రోడక్టు. మనం ఏ విధంగా వంట చేసి చేస్తామో ఆ విధంగా చేయాలి. ఒకసారి రైతు సోదరులందరూ గమనించండి. రైతు సోదరులకు మున్ముందు అతి త్వరలో, అంటే ఇప్పుడు మనకు చాలా మందికి ఆర్డర్ లేట్ అవుతుందని ఫోన్ కాల్స్ వస్తున్నాయి, చాలా త్వరగా పంపించడానికి మనమైతే కసరత్తు చేస్తున్నాము. ఒకసారి జాగ్రత్త గమనించవచ్చు. అలోవెరా జెల్ తీసే ప్రాసెస్ను ఇక్కడ చూపేది. సో మనం ఈ విధంగా అలోవెరా కట్ చేసుకొని మొత్తం నీట్గా కట్ చేసి, ఓకే, లోపల జెల్ అనేది ఏ విధంగా కంటామినేట్ కాకుండా నీట్గా చేస్తాము. ఓకే, ఇక్కడ దగ్గర ఇది మనకు అలోవెరా ప్రాసెస్ చేసిన అలోవెరా ఇది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, ఇక్కడ ఇక్కడ సో దీనిలో చూడొచ్చు. ఇక్కడ మనము నీట్గా శానిటైజేషన్ గురించి చూడండి, కవర్లు పెట్టి ఎటువంటి కంటామినేషన్ లేకుండా డ్రమ్ము తగలకుండా కవర్ పెట్టి చేస్తున్నాము. ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అలోవెరా జెల్ తీయడం కానీ తీసేది నీట్గా చూపించు, ప్రాసెస్ అంతా తీసేది. సో ఈ విధంగా అలోవెరా నుంచి అయితే ఈ విధంగా జెల్ వస్తుంది. సో ఈ విధంగా అలోవెరా నుంచి జెల్ అయితే బయటకు వస్తుంది. ఓకే, ఇట్లా బయటకు వచ్చిన దాన్ని మనము ఈ విధంగా ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఓకే, సో ఈ విధంగా భవిష్యత్తులో అయితే దేశీ గోమూత్రంతో తయారు చేసే suryaputra మరింత సక్సెస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. దీనివల్ల ఖచ్చితంగా ఎంతోమంది ఎంతోమంది ఉమెన్ ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఉమెన్ ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. Doctor RSS research foundation తరపున ఉమెన్ ఎంప్లాయ్మెంట్ సృష్టించడానికి కూడా రీసెర్చ్ ఫౌండేషన్ అనేది కృషి చేస్తుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా మనము ఏదైతే మన గోశాలలో అనేక ప్రోడక్ట్స్ తయారు చేయబోతున్నామో దానికి కూడా ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది ఖచ్చితంగా సృష్టిస్తాము. రీసెర్చ్ ఫౌండేషన్ నుంచి ఖచ్చితంగా మన కృషి అయితే కంపల్సరీ ఉంటుంది. Thank you.
సో ఇప్పుడు మనకు ప్రతి రైతు సోదరుడికి అర్థమై ఉంటుంది suryaputra తయారీ వెనకాల ఎంత కష్టం ఉందో. ఆవు మూత్రాన్ని తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ఎవరు పడతారు సార్? మూడు గంటలకు లేచి పట్టిస్తున్నాము. ఓకే, ఒక మనిషిని సపరేట్గా పెట్టి, అంటే తోటలో ముగ్గురు ఎంప్లాయ్మెంట్స్, తోటలో ముగ్గురికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇక్కడ అలోవెరా జెల్ విషయంలో దాదాపు పదుల సంఖ్యలో ఉమెన్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాము. ఇది మ్యాన్ పవర్తో కూడుకున్నది అలోవెరా జెల్. ఇక్కడ చూస్తున్నారు, మీరు చూసినారు లేడీస్ అలోవెరా జెల్ ఎంత నీట్గా తీస్తున్నారో. మనం ముందుకు పోవడమే మనకు ఒక్కటికి తెలుసు. ఈరోజు suryaputra విషయంలో కానీ, రేపు అగ్నిపుత్ర విషయంలో కానీ, మొన్నాడు భూమిపుత్ర విషయంలో కానీ ఎన్ని సవాళ్ళైనా ఎదుర్కొంటాము. Dr RSS నుంచి ప్రతి ఒక్కరికి ఉపాధి లభిస్తుంది, ఉమెన్ ఎంప్లాయ్మెంట్ లభిస్తుంది, అదేవిధంగా యువ రైతులకు మంచి నాలెడ్జ్ లభిస్తుంది, మంచి ప్రోడక్ట్స్ అయితే లభిస్తాయి. తల్లి లాంటి ఆవులను అయితే కాపాడుకోగలుగుతాము. గో ఆధారిత వ్యవసాయాన్ని మున్ముందు మనము ఖచ్చితంగా బలోపేతం చేస్తాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నా sir, doctor R S S research foundation పది మందికి ఉపాధి కల్పిస్తుంది భవిష్యత్తులో. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.